అందుకే నీ జన్మధన్యం. తుమహి ప్రాణ సముప్రియ గౌరీశ, నువ్వు పొందుతున్న స్పందన బట్టి నాకు అర్థమవుతుందంటే నీకు శివుడు ప్రాణసముడు, అంత భక్తి నీకు శివభక్తి ఉంది, గౌరీపతిపై నీకు అచంచలమైన భక్తి ఉందని నాకు అర్థమైపోయిందిలే అంటూ ఒక అద్భుతమైన మాట చెప్తున్నాడు. శివపద కమల జిన్హి రతి నాహి రామహితే సపనిహన సొహాయి. ఇక్కడ మూలం ఎందుకు చదువుతున్నామంటే తులసీదాస్ మంత్రభాష గనక అవి చెవిలో పడాలన్న ఉద్దేశంతో చెప్పుకుంటున్నాం. బిను చలి విశ్వనాథ పదనేహి రామ భగత్ కర లక్షణ ఏహు. అద్భుతంగా ఈ మాట. దీని అర్థం ఏంటంటే శివుని పాదాలపై భక్తి లేనివాడు రాముని దయకు కలలో కూడా పాత్రుడు కాడు. ఇది తెలుసుకోవాల్సినది ఇక్కడ. అంటే శివభక్తి ఉన్నవాడికి రామదయ వస్తుందట. ఎందుకంటే శివభక్తి ఏం చేస్తుందంటే రాముని తెస్తుందట. చాలా విశేషమైన అంశం. అందుకే మనం శివుణ్ణి పట్టుకున్నామే రాముడిని పట్టుకోలేదు అనుకోకూడదు. శివుణ్ణి పట్టుకుంటే రాముడి దయ లభిస్తుంది. శివభక్తి లేనివాడికి కలలో కూడా రాముని దయ లభించదు. ఈ మాట ఎవరు చెప్తున్నారు? యాజ్ఞవల్క్యుడు. అంటే విశ్వనాథ్ అన్నాడు ఇక్కడ, ఎందుకంటే ఈయన కాశీపతే కదా ప్రధానం. అందుకే విశ్వనాథుడైన శివుని పాదాలపై నిర్మల భక్తి ఉండడమే రామభక్తికి నిదర్శనం. ఆహా, అందుకే యోగ్యులైన వారు రామమంత్రం ఇచ్చేటప్పుడు పంచాక్షరి సహితంగా ఇస్తారండి. కేవల రామమంత్రమైతే ఆ శక్తిని భరించడం కష్టం. అటువంటి వాడు ప్రారబ్ధాన్ని కూడా ఎదుర్కొనడానికి తిన్నగా సిద్ధమైపోవాలి. అదే పంచాక్షరి శివ శివమంత్రంగానే తోడుంటే అది మనకి ఏ వేదన లేకుండా రామానుగ్రహం పొందించగలదు. ఇది మంత్రముల్లో కూర్పులో ఉన్న రహస్యాలు. ఇవి ఆ శాస్త్రంలో ఉద్దండులకు తెలుస్తాయి. అది అవన్నీ పరిశీలించి అనుభవించి ఆ తర్వాత నువ్వు తత్వం చెప్తావు, వేదాంతం చెప్తావు, నీ ఇష్టం. కానీ ఏవీ చూడకుండా ఒకసారి హై జంప్ చేసి వీటన్నిటిని అక్కర్లేదు, ఇవి చాలా సబ్స్టాండర్డ్ అనేటువంటి వాళ్ళు ఉన్నారే, వాళ్ళు వేదాంతానికి కూడా ద్రోహం చేసేవారే అని తెలుసుకోవాలి ఇక్కడ. ఎంత అద్భుతమైన రహస్యం. అందుకే విశ్వనాథుడైన శివుని పాదాలపై నిర్మల భక్తి కలిగి ఉండడమే రామభక్తికి నిదర్శనం. ఎందుకంటే శివుడి కంటే రామభక్తుడు ఎవరుంటాడు అన్నాడు ఇక్కడ. అంటూ ప్రథమహి మై కహి శివచరిత్ బూజూ మరము తుమ్హారా శుచి సేవక తుమ్ రామకే రహిత సమస్త బికార. ఇప్పుడు నీకు అర్థమైందా ముందు శివచరిత్ర ఎందుకు చెప్పాను? ముందు శివచరిత్ర వింటే వాడికి రామభక్తి చక్కగా లభిస్తుంది. అందుకే శివచరిత్ర వినగానే శివుడిపై భక్తి పొటమరిస్తుంది. ఆ భక్తి కలిగిన వాడికి రామభక్తి సులభంగా వచ్చేస్తుంది. కనుక శివభక్తిని కలిగించడానికి శివచరిత్ర ముందు నీకు చెప్తున్నాను సుమా అని చెప్తూ, నువ్వు అంత శివభక్తుడు గనకనే నీకు రాముడిపై అంత ప్రేమ ఉండి ఆ ప్రేమతో ఈ ప్రశ్న వేశావు, చాలా మంచిది. విన్నావు కదా. ఇప్పుడు నీకు మంచి కథ చెప్తున్నా విను. ఈ కథ చెప్పే ముందు మరొక్కసారి ఒక వాక్యాన్ని గట్టిగా నొక్కి చెప్తున్నాడు. హరిహర బిముఖ ధర్మరతి నాహి తే నరతహ సపనేహ నహి జాహి. హరిహరులపై విముఖత ఎవరికి ఉంటుందో, ఎవరికి భక్తి అనేది ఉండదో వాళ్ళ కలలో కూడా కైలాసాన్ని చేరలేరు. అంటే శివలోకానికి వెళ్ళాలన్నా హరిహరులు ఉభయుల పట్ల సుముఖత్వం కలిగి ఉండాలి సుమా అంటూ ఆ కైలాసం ఎంత బాగుంటుందో తెలుసా అంటూ కైలాస వర్ణన చేస్తాడు ఇక్కడ. అలా.